Hi hello friends, welcome to our channel. First of all Nakshatra బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్, ఫేస్బుక్లో కూడా చాలామంది మెసేజ్ చేశారు. చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. And Instagram I D నేను కింద లింక్ పెడతాను, ఇంకెవరైనా ఫాలో అన్న వాళ్ళు ఉంటే వెళ్ళి ఫాలో అవ్వండి. నక్షత్ర ఐడి అయితే కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంకా మేము నక్షత్ర బర్త్డే ముందు రోజు ఈవినింగ్ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా నక్షత్ర షాప్ అంతా తిరుగుతూ మొత్తం అన్ని పీకి పందిరేస్తుంది. అవన్నీ ఎక్కడ తీసి కింద పడేస్తుందో అని అదో టెన్షన్. ఆ టెన్షన్లోనే హడావిడిగా షాపింగ్ చేసుకొని వచ్చేసాము. బాబాయ్ ఇప్పటి పిల్లలు చాలా ఫాస్ట్ ఉన్నారండి. అసలు మనం షాపింగ్ కూడా చేయనియట్లేదు, సెలెక్షన్ కూడా చేయనివ్వట్లేదు. వాళ్ళే ఇది బాగుంది, ఇది బాగాలేదు అని ఇప్పుడే చెప్పేస్తుంది నక్షత్ర అయితే. ఫైనల్గా అయితే టూ డ్రెస్సెస్ తీసుకొని వచ్చేసామన్నమాట. ఇక్కడ నక్షత్ర ఏ డ్రెస్ తీసుకోవాలా అని ఆలోచిస్తుంది, సెలెక్ట్ చేసుకుంటుంది. పాపం దానికి తెలియదు అవి బాయ్స్ డ్రెస్సెస్ అని, కానీ వెళ్ళి నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతుంది. ఇంకా దీని తర్వాత టూ డ్రెస్సెస్ తీసుకొని అయితే మేము ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదొకటి పింక్ కలర్లో, థిక్ పింక్ కలర్లో, అండ్ ఇదొకటి లైట్ పింక్ కలర్లో. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ టెన్ థర్టీకి కల్లా వీళ్ళు టెంపుల్కి అయితే వెళ్తున్నారనమాట.
ఎట్లా మొక్కుతారా జేజకి? ఎట్లా దాచిపెడతావు? Very good. అబ్బో జేజా, అమ్మో మంచిగా దీవించు అని పెట్టు, సరేనా? మంచి చదువురాని అని చెప్పు. అయ్యా అయ్యా.
పోతుంది లోపలికి వెళ్ళి దగ్గర కొంచెం నాకు
జేజ వచ్చిందిరా జేజా.
కదా. అగ్గితే ఇక్కడ కాలు కడిగేసి.
అమ్మ అయినా దాకు అను.
దా గుడికి అటు అటు చేసా దా మొక్కు పా లోపల.
జయ
నమ శివాయ, ఓం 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 నమ శివాయ. ఏమంటున్నావు? ఓం నమ శివాయ,
అను.
ఓం నమ శివాయ, ఓం నమ.
ఏం కావాలి? జేజే కావాలనా? ఎందుకు నాన్న?
ఏ వద్దు, ఏయ్ బొమ్మ బొమ్మ అమ్మలు బొమ్మ అమ్మలు ఇగో
ఏం చూస్తు అంబలు చూస్తున్నా, అంబలు చూస్తున్నావా?
దా పోందా దా ఎక్కువ దా. వచ్చింది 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 దా. అబ్బా అబ్బా
మొక్కురా నాన్న, జేజే మొక్కు.
మొక్కు మొక్కు
ఓ నమస్తే. మంచి మొక్కు. ఇటు చూడు, ఇటు చూడు,
ఇగో ఇగో ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు మొక్కు.
మొక్కు. ఓ నమస్యాను మళ్ళా నువ్వు
ఓం నమ శివాయ గట్టిగా జయ మొక్కు.
నాది చూడు,
డాడీ డాడీ
మొక్కుకుంటు చూడు, మొక్కుడు చూడు, మొక్కు.
ఇంకా నెక్స్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా వెళ్ళగానే పక్క బయట ఉన్న దేవుళ్ళు ఉన్నారు కదా బయట, ఇంకా అందరి కాళ్ళకి మొక్కుకుంటూ వస్తుందంట.
కాళ్ళే మొక్కుతుందిరా, కాళ్ళే మొక్కుతుందిరా. ఇంకా ఇటు మొక్కు, ఇక కొంచెం మొక్కుతురా, మొక్కు మొక్కు మొక్కు. అటు చూడు, అవతల మొక్కుతావా, అటు మొక్కుతావా? ఇతను మొక్కుతురా, కాలు మొక్కు మొక్కు.
చాలా ఇట్రా ఇక.
గట్టింది పోతుంది. ఇంకా వెళ్తున్నాను పాప తెలుసుకో.
అదే.
ఏంది ఏం చేస్తున్నావు? పడుతూ పడుతూ మెల్ల. స్నేకా పడుతూ పడుతూ మొక్కు మొక్కు మంచి మొక్కు. చుట్టూ తిరుగు తిరుగు.
చూసినావా జయజన? చూసినావా ఎట్లా కూర్చుంది దేవుడు? ఎట్లా కూర్చుంది చూడు, చూసినావా దేవుడు?
సంవత్సరం దీర్ఘమాయుః. దండం పెట్టుకోండి.
నూనె కొట్టు.
గోత్రోద్భవస్య నర్సారెడ్డి నామధేయస్య లక్ష్మీనామ్న్యాः తిరుపతి రెడ్డి నామధేయస్య శైలజ నామ్న్యాः సహస్రానామ్న్యాः అమృతనామ్న్యాः శ్రీకాంత రెడ్డి నామధేయస్య ప్రణయ నామధేయస్య నక్షత్రనామ్న్యాः సహకుటుంబ సపరివారస్య అనండి.
నర్సారెడ్డి, లక్ష్మి, తిరుపతి రెడ్డి, శైలజ, సహస్ర, అమృత, శ్రీకాంత్ రెడ్డి, ప్రణయ, నక్షత్ర,
మమ సహ కుటుంబ పరివార క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సర్వ దోష పీడ నివారణ అర్థం శ్రీ ఆంజనేయ స్వామి దేవత కృపా కటాక్ష ఫల ప్రాప్తి రస్తు.
సహ కుటుంబ పరివార క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సర్వ దోష పీడ నివారణ అర్థం శ్రీ ఆంజనేయ స్వామి దేవత కృప కటాక్ష ఫల ప్రాప్తి
ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి రస్తు.
ఆంజనేయ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి రస్తు.
కేసరి హనుమాన్ దేవత మమ సంపూర్ణ మనోకామన మనోవాంఛిత ఫల ప్రాప్తి రస్తు.
కేసరి హనుమాన్ దేవత మమ సంపూర్ణ మనోవాంఛిత ఫల ప్రాప్తి రస్తు.
ఆంజనేయ స్వామి దేవత పూజన అర్చన అహం కరిష్యే.
ఆంజనేయ స్వామి దేవత పూజన అర్చన అహం కరిష్యే.
ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ రామాయ రామచంద్ర భగవాన్ की జై, పవన సుత హనుమాన్ की జై.
ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమో నమః.
అంటే రైట్ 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 ఒకటే
చూసినావా జగను? చూసినావా ఎట్లా కూర్చుంది దేవుడు? ఎట్లా కూర్చుంది చూడు, చూసినావా దేవుడు?
ఇంకా టెంపుల్స్ నుంచి వచ్చిన తర్వాత లంచ్ పెట్టేసి పడుకోబెట్టేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నైట్ ఈవినింగ్కి కరెక్ట్ టైంకి పడుకుంటా అని ఏడుస్తుంది. సో అందుకే మధ్యాహ్నం కొద్దిసేపు అయితే పడుకోబెట్టాను. ఇంకా ఇదైతే డెకరేషన్కి సంబంధించింది అమెజాన్లో అయితే బుక్ చేశాను అనమాట. ఇంకా అందులో ఏమేమి వచ్చాయి, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తున్నాం అనమాట. బెలూన్స్ ప్యాకెట్ ఒకటి అండ్ అలాగే టూ స్టిక్ వాల్కి అంటించే పిన్స్ వచ్చాయన్నమాట. And happy birthday lights, double tape ఇట్లాంటివి అన్నీ కొన్ని వచ్చాయన్నమాట. అండ్ టూ నెట్ క్లాత్స్ అనమాట, కర్టన్స్ లాగా వైట్ కలర్లో వచ్చాయి. ఇది మొత్తం నాకు six hundred and sixty seven ఎంతో పడినట్టుంది, six hundred and sixty plus ఏమో పడింది. సో ఇంకా నెక్స్ట్ అయితే ఫోర్ థర్టీ కల్లా డెకరేషన్ స్టా స్టార్ట్ చేశారనమాట. సో ఫస్ట్ అలా వైట్ క్లాత్ వేసి దానిపైన నెట్టెడ్ వేస్తే అంత లుక్ తెలియలేదు. మళ్ళీ బ్లూ కలర్ క్లాత్ నా దగ్గర ప్లెయిన్ ఒకటి ఉంటే అది వేసామన్నమాట. ఇంకా అందులో వచ్చిన హ్యాపీ బర్త్డే లైట్స్ వేసి ఫల్ ఫస్ట్ ఎలా ఉంటుందో లుక్ అని జస్ట్ క్యాజువల్గా చూసుకుంటున్నాం అనమాట.
ఏం కావాలి? ఆ? ఆ, పో. నువ్వు ఇంత క్యూట్గా అడిగితే ఎవరైనా కొనిస్తారు పో. అమాయకంగా పెట్టి అడుగుతుంది.
ఇంకా మొత్తం బెలూన్స్ అంతా పెట్టిన తర్వాత టోటల్ అయితే ఇలా ఉంది. ఇంకా ఇంకొకసారి లైట్స్ ఆన్ చేసి చూసామన్నమాట ఎలా ఉంటుందో అని. అండ్ కింద నెట్టెడ్ అది ఇంకా కట్టలేదు మొత్తము.
చాలు చాలు.
ఇంకా మొత్తం డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత నక్షత్రాన్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా నేను ఆ రెడీ చేసి నేను రెడీ అయ్యేంతలోపు తను ఏం చేసిందంటే నాది ఫౌండేషన్ అంతా తీసుకొని ఇక్కడ లిప్స్ దగ్గర పెట్టుకుంది మొత్తము. నేను తర్వాత చూసి మొత్తం క్లీన్ చేశాను. ఇప్పుడు వీడియోలో క్లియర్గా ఏర్పడుతుంది. ఇంకా మొత్తం రెడీ చేసిన తర్వాత డ్రెస్ కూడా చాలా బాగుందన్నమాట. చూస్తే అంత అనిపించలేదు కానీ వేస్తే మాత్రం చాలా బాగుంది డ్రెస్. ఇంక ఇక్కడ క్రోన్ సెట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బర్త్డేకి తెస్తే విరిగిపోయింది, కరెక్ట్ కేక్ కట్ చేసే టైంకి ముందు విరిగిపోయింది అనమాట. సో సెకండ్ బర్త్డే కన్నా ఉండాలని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ ఫేస్ ఎందుకు అలా పెట్టిందంటే బయట మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ చూసి భయపడుతుంది రావడానికి, అందుకే ఫేస్ అలా సీరియస్గా పెట్టిందనమాట. ఇంకా కేక్ అయితే వచ్చేసింది. మేమైతే ఫస్ట్ యాక్చువల్గా యూనికార్న్ థీమ్ అనుకున్నాము. నేను ఫస్ట్ బర్త్డేకే యూనికార్న్ అన్నా లేకపోతే కోకోమిలన్ థీమ్ అన్నా అనుకున్నాను. కానీ యూనికార్న్ థీమ్ మీద ఎక్కువ డెకరేషన్ అంత పెద్దగా అనిపించలేదు. సో అందుకే కోకో కోకోమిలన్ థీమ్ అయితే సెలెక్ట్ చేసాం ఫస్ట్ బర్త్డేకి. సో సెకండ్ బర్త్డేకి అయినా యూనికార్న్ థీమ్ తీసుకుందాం అనుకున్నాము. సో అన్ఫార్చునేట్లీ డ్రెస్ కూడా అలానే మ్యాచ్ అయిపోయింది, అదే నచ్చింది నాకు పింక్ కలరు. సో ఇంకా కేక్ కూడా యూనికార్న్ థీమే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇంకా మనం ఆర్డర్ పెట్టిన దాంట్లో కూడా colour colours five colours balloons వచ్చాయి. సో అది కూడా ఇందులోకి మ్యాచ్ అయిపోయి మొత్తం యూనికార్న్ థీమ్ అయింది. యాక్చువల్గా ఏంటంటే ఇంక ఇటు సైడ్ ఇటు సైడ్ యూనికార్న్ బెలూన్ ఒకటి, టూ నెంబర్ బెలూన్ ఒకటి రావాలన్నమాట. బట్ ఏంటంటే డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత తీసుకొద్దాము ఇక్కడే కదా అనుకున్నాము. కానీ కరెక్ట్ టైంకి ఏంటంటే షాప్ క్లోజ్ ఉందన్నమాట. ఇంకా రెండు కూడా ఉంటే ఇంకా చాలా బాగా వచ్చే డెకరేషన్. మేము హడావిడిలో పడి డెకరేషన్ మొత్తం వీడియో తీయలేదన్నమాట. ఎందుకంటే మా నక్షత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి ఏడుపు కూడా స్టార్ట్ చేసింది. ఫస్ట్ బర్త్డేకి ఏడవలే కదా, కనీసం సెకండ్ బర్త్డే కన్నా ఏద్దాం అనుకుందేమో పాపం. నార్మల్గా అందరూ గోల్డ్ కలర్ ఇట్లా లైన్స్ లైన్స్ ఉంటాయి కదా, అందరూ అదే వేస్తారు కదా డెకరేషన్కి, ఎందుకు మనము అట్లనే వేయాలని చెప్పేసి కొంచెం డిఫరెంట్గాని ఇట్లా చేసామన్నమాట. కాకపోతే నెక్స్ట్ టైం అట్లా చేస్తే అలానే చేస్తామేమో తెలియదు, కానీ ఈసారికి అయితే అలా వద్దు అనుకున్నాము. అందరూ అదే చేస్తే మనము అదే చేస్తే ఏం బాగుంటుందని చెప్పి చేయలేదు. ఇక్కడ చూసారా, నక్షత్ర ఆల్రెడీ ఏడుపు స్టార్ట్ చేసింది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేసిందంటే ఇంకా లాస్ట్ వరకు ఏడుస్తూనే ఉంటుంది ఇక. అంతకుముందు కూడా ఆల్రెడీ ఒకసారి ఏడుపు స్టార్ట్ చేసింది, మధ్యలో కేక్ కటింగ్ అప్పుడు కొంచెం బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. అసలు మేము డెకరేషన్ చేసినంత సేపు కూడా ఉండలేదు నక్షత్ర. ఆ ఏడుపుకు మేము అసలు ఫొటోస్ వీడియోస్ ఏది లేదు, ఒక్క ఫోటో కూడా తీయలేదు అసలు, ఒక ఫుల్ ఫోటో కానీ ఏది లేదు. ఆ ఏడుపే ఏడుపు మొత్తం అది.
ఇక్కడ అలా పిల్లలతో దిగమన్నా ఏడుస్తుంది అసలు. అమ్మ దేవుడా, ఎంత కోపం వచ్చిందంటే వాళ్ళతోటి వాళ్ళు రోజు ఆడుకునే వాళ్ళే, వాళ్ళు తెలిసిన వాళ్ళే, వాళ్ళతో దిగమంటే కూడా ఏడిపోయి ఇంకా ఆమెకి. మేము ఏడవకుండా ఉండాలంటే మాకు రోజు తెలిసిన వాళ్ళు ఉండాలి. తెలిసిన వాళ్ళు తెలిసిన ఫేసెస్ అయితే మేము ఏడవమన్నమాట. ఎవరైనా కొత్త ఫేస్ కనిపించింది అనుకో ఇంకా మళ్ళీ ఏడుపు స్టార్ట్ అయితేనే ఉంటుంది మాకు. ఇక్కడ మా మామయ్య దగ్గర ఒక ఫోటో దించుదాము, కేక్ పెడతాడేమో అంటే ఇంకా బయటకు చూస్తుంది, ఏడుస్తుంది వాళ్ళని చూసి. ఇక ఇంకా మా అన్నయ్యతో దిగమంటే కూడా రోజు మామ మామ అంట కదా, మా అన్నయ్యతో దిగమంటే కూడా ఏడిపోయి ఆ లాలీపాప్ ఇస్తా అన్న, స్టార్ ఇస్తా అన్న అని ఒక ఫోటో దిగడానికి కూడా ఏడ్చిందనమాట. ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ మాత్రం ఫస్ట్ తీసుకుంటుంది ఏడవకుండా. సో నక్షత్ర బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట. మొత్తం మాది ఏడుపులతోటే జరిగింది ఈసారి బర్త్డే. సో ఈరోజుకైతే వీడియో అయితే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.